Women handling, Mister man handling.
ఆపకండి. అమ్మ తిడుతుంది రా నువ్వు చేసే పనికి.
బాయ్ ఏమో బాయ్ ఏమో జీజీ బాగా పడతాడు బాయ్. ఏంది బాయ్ పద్ధతి ఇదేనా బాయ్?
నన్ను క్వశ్చన్ చేస్తూ నాకు
ఇప్పుడు నేను నీ పార్టీ వదలమను.
ఏ పార్టీ?
నాకు వద్దు వద్దు.
చూసేదొకటి లోపల ఇంకోటి గోవిందా జిందగిని.
ఇట్లా
కొత్త కాపడమా?
నేను చెప్పాను కదా బయట.
పోయిరా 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 మావా.
ముగ్గురు ఫ్రెండ్స్.
ఏం ఫ్రెండ్స్?
అది మొత్తం.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
చిట్టి తల్లిలు.
మెల్లగా చార్లీ.
రేయ్ నువ్వు మాట్లాడకు. అమ్మాయిలు అనుకుంటారా ఏమనుకుంటారు మీరు? తలుపులు ఎట్లా ఓపెన్ చేసుకొని పెట్టుకుంటారు? రేయ్ నీతో మాట్లాడకు, బయటకు రా.
ఎందుకు యాక్టింగ్ చేస్తుంది చైల్డ్ ఆర్టిస్ట్?
నవ్వుతున్నావేంట్రా? సీరియస్ మ్యాటర్. ఇప్పుడైనా సీరియస్ కూడా ఫస్ట్ మొహం కడుక్కొని వచ్చుకో. నీ మొహం చూడలేకపోతున్నా. ఇప్పుడే లేచినావా ఏంటి? నువ్వు ఇట్రా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చుకో, మాట్లాడాలి నీకు.
ఎందుకు అరుస్తావు?
ఇప్పుడు ఎంత మాట్లాడి నీకు అర్థం కాదు, నిద్ర మబ్బులో ఉన్నావు. కానీ వీడు నా లవరా?
మొగుడు.
ఎవరు? నేను నీకు చెప్పానా? నీకు చెప్పానా? నేను వెళ్ళి మొహం కడుక్కొచ్చుకో. నేను నీళ్ళు కాదు యాసిడ్ పోస్తానే.
అరే నువ్వు నాతో పాటు ఒక్కడే.
2 నిమిషాలు రావాలి నువ్వు.
అరే నా ఫేస్ వాష్ కనిపించిందారా?
నీ ఫేస్ వాషా?
దొరికిందిరా.
అదే ఫేస్ వాషానా?
అరే ఇది Muuchstac Ocean Face Wash. అరే ఇది ఇండియన్ మెన్ టఫెస్ట్ స్కిన్ కోసం తయారు చేశారు. ఇది the best ఎందుకు తెలుసా? దీంట్లో వచ్చేసి మనకి సాలిసిలిక్ యాసిడ్ అయితే ఉంటుంది. ఇది మనకి లైక్ పింపుల్స్ కానీ యాక్ని ఉంటుంది చూసినా, అది రాకుండా హెల్ప్ చేయడానికి మనకి మస్తు హెల్ప్ చేస్తుంది. అండ్ దీంట్లో లికోరైజ్ ఎక్స్ట్రాక్ట్ కూడా ఉంటుంది. ఇది మన స్కిన్ ని గ్లో బ్రైట్ చేస్తూ ఉంటుంది. అండ్ దీంట్లో మెంథాల్ ఉంటుంది చూసినా, ఆ మెంథాల్ మన స్కిన్ ని చాలా కూల్ గా చాలా వైబ్రెంట్ గా అయితే క్రేజీగా ఉంచుతుంది. అండ్ దీని యొక్క ఆహాహాహా, స్మెల్ ఉంటుంది చూసినా, చాలా మ్యాన్లీగా ఉంటుంది అండ్ క్రేజీగా ఉంటుంది. అండ్ the best thing ఏంటంటే దీనిలో 0+ హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే ఉంటుంది, ఒక్క హార్మ్ఫుల్ కెమికల్ కూడా ఉండదు. అండ్ ఇది నా ఒక్క ఫేవరెట్ కాదురా, దీనికి 8 lakhs plus reviews అవుతుంది. లైక్ Amazon Flipkart ఉంది చూసినా, అబౌట్ 8 lakhs plus reviews ఉన్నాయి. అండ్ వీళ్ళైతే ఆఫర్ పెడుతున్నారు, జస్ట్ 125 రూపీస్కే మనకి ఇట్లాంటివి 2 దొరుకుతాయి. అంటే ఎంత క్రేజీగా ఉంది కదా. సో బేసికల్గా ఇది మనం ఎలా వాడాలో మీకు ఇప్పుడు చెప్తాను. మీరు ఫస్ట్ ఫేస్ వాష్ అయితే లైక్ ఫేస్ వాష్ వాటర్ అయితే కడుక్కోండి. ఫేస్ని కడుక్కున్న తర్వాత మీరు కొంచెం అమౌంట్ ఆఫ్ ఓషన్ ఫేస్ అయితే తీసుకోండి. తీసుకుని జెంట్లీ మసాజ్ చేస్తూ ఉండండి స్కిన్ మొత్తం. మసాజ్ చేశాక తర్వాత మీరు వాటర్తో వాష్ అవుట్ చేసి దాని తర్వాత టవల్తో వైప్ చేయండి. And look at the glow dude, క్రేజీగా ఉంది కదా, సూపర్ ఉంటుంది. అండ్ మనకి ఈ ఒక్క ఫేస్ వాష్ వచ్చేసి చాలా చాలా రోజులు అయితే వస్తుంది. అండ్ లైక్ 45 days వరకు అయితే వస్తుంది. అంటే ఇంకొక లైక్ ఒకటి అయిపోయింది, ఇది ఇంకోటి. సో కొత్త ప్యాకెట్ తీసుకున్నాను. సో మనకి 45 days ఆరామ్సే వస్తుంది. సో ఒకవేళ మీరు వాడాలనుకుంటే దీని ఒక లింక్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ పెట్టాను, go and check it out guys. And so వాడండి గాయస్. సో ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. ఫాస్ట్ ఫాస్ట్ ఫేస్ వాష్ చేసుకుందాం.
సేపు చేస్తాడో ఏమో.
అయిపోయింది ఫేస్ వాష్. ఇప్పుడు ఏంది బా
హోస్ట్లో ఉన్నావు ఇప్పుడు, తెగ మెరిసిపోతుంది మొహం.
చూసినా
కానీ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
ఏమవుతుంది?
నువ్వు ఏం చేసినావు? తాళి గీలనుకుని రాఖీ గీకు రాఖీ నా చేతికే ఉంది, రా నీకు కడతా, నీకు అంతకు అవసరం అయితే.
కట్టుకో, కట్టు.
ఇంత కూడా లేదా నీకు?
బాయ్.
ఏ ఏ ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కూడా
What is this?
ఎందుకు కొడతావు?
ఉండాలి నువ్వు మధ్య పక్కకు
This is moment handling, mister man handling. This is not.
ఆ పక్కన మా అమ్మ తిడుతుంది రా నువ్వు చేసే పనికి.
ఏం చేసినా?
వీడు చూడు, వీడు ఏమంటుంది తెలుసా, తోస్తుండు చూడు.
నేను ఇప్పుడు వచ్చిన
నిజంగా
సరే ఇప్పుడు ఏమైంది? మమ్మీ ఏమంటుంది?
లవ్ అయిపోయింది సరే, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్గా ఉండాలి. ఆ తాళి ఎందుకు ఇచ్చినావు?
అవును తాళా అవును, తాళి ఉందా ఇంకా నీ దగ్గర?
వాడు జేబులో పెట్టుకొని తిరుగుతున్నాడు రా. నా పీక పిసికమంటావా ఏంటి? నీ పీక పిసికేనా లేకపోతే?
జేబులో బాగా మెడ మీద ఉండాలి అది.
అదే చెప్తున్నా, ఇంటలేదే.
కట్టేసాయి
అరే మా అమ్మ తిడుతుంది, కాలు మొక్కుతా, మీ ఇద్దరు కాలు మొక్కుతా.
ఇక్కడ కాదు మొక్కలు మూడు నాయో.
మరి రాఖీ కట్టు. రెండు ఆప్షన్లు ఇచ్చింది నీకే.
నువ్వు రెచ్చగొట్టకమ్మ తల్లి.
అది తీ బయటకు తీ.
ఏంది
సరే ఇప్పుడు ఈ చిన్న తాళి కడితే రియల్ అయిపోతా.
చిన్ను కానీ భవి కానీ ఇద్దరు ఎవరికొక తాళి కట్టు.
నాకెందుకు బవి కట్టించుకో,
ఇద్దరికి కడతా, ఇద్దరికి కడతా.
ఇద్దరు కదా
బవి కట్టించుకో.
ఏ నువ్వు కట్టించుకో, ఆగు.
వాళ్ళకి ఏదో నేను ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకునే తాళి కట్టే
నువ్వు కట్టించుకో తాళి, నువ్వే కట్టించుకో.
నీకు రెండు ఆప్షన్లు ఇచ్చిందా?
అప్పుడు మీ అమ్మ ఏమంటుందో చూస్తా నేను కూడా.
సరే, నాకు ఆ రెండు ఆప్షన్ ఏమని రాఖీ కడతా నేను ఆయనకి.
ఏది రాగి కట్టు,
నాకు క్లారిటీ ఉంది.
నేను తాళి కడతా,
నేను రాఖీ కడతా.
నువ్వు రాగి కట్టు, రాగి కట్టు, రాగి కట్టు.
తాళి కడతా, తాళి
ఇటు నీ దగ్గర రాఖీ ఉంది కట్టే చేతి.
దీని తాళి ఇద్దరికి ఇద్దరు కడతా తాళి.
లేదు నువ్వు రాగి కట్టు, ఇప్పుడు నేను చూస్తాను, నువ్వు రాగి కట్టు.
ఇప్పుడు ఏంది నీ బాధ?
ఎందుకట్లా చేస్తున్నావు అలా నువ్వు?
మీ మమ్మీకి చెప్పాలి ఏమన్నా?
మా అమ్మకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ తాళికి ఏం చెప్పక నేను చెప్పుకుంటా మా అమ్మకి. నువ్వు చెప్తే వింటది అనుకుంటావేంటి?
బాయ్ బాయ్ చూసినావా, అంతే అంటారు కానీ నువ్వు కట్టేసి బాయ్.
ఏ బాయ్ అంత వేస్ట్ కదా.
నాకు బీపీ లేచింది అనుకో.
నీకు బీపీ లేస్తా ఉంటా.
నీ పిల్ల లేపి దెంగుతా, పిల్ల లేపి దెంగుతా.
ఏం చెప్తా ఇంకో
ఆయన లేకపోతాడు అటు ఇటు పైకి
ఏమనుకుంటున్నారేమో నా గురించి.
ఇగో గొడవలు వద్దురా.
వద్దు గొడవలు వద్దుగా, గొడవలు తప్పు, గమ్మును తాగడించుకో. అరే కాయ కింద కళ్ళని చూపి కింద అప్ప నువ్వు నీ మీద వస్తావు.
చూపిగా పైల్వాన్ బాయ్.
కొట్టినా నీ ముంగడ నన్ను కొడితే నువ్వేం చేస్తున్నావు?
నీకైతే బెటరే ఉంది.
ఎందుకు పట్టించుకుంటున్నావు మరి? ఎందుకు పట్టించుకుంటున్నావు?
నాకు ఇంకెప్పుడు మాట్లాడుకోదు.
ఎందుకు పడుతున్నావు Ajju?
ఏ కొట్టింది అసలు ముట్టుకోలేదు ముట్టుకోలేదు.
ఇప్పుడు నేను నీ పార్టీ వదలమను
వదిలా వద్దు,
ఏ పార్టీ
వాడి పార్టీ. ఇప్పుడు నేను
నాకు వద్దు వద్దు వద్దు
చూసేదొకటి లోపల ఇంకోటి గోవింద జిందగిని.
వద్దు.
రెండన్నా కుదరా.
ఏ ఫ్రెండ్
వీడు ఏంటి ఇట్లా పట్టుకుంటున్నావు?
ఆపలేదు.
ఫోన్ పట్టుకో, నా ఫోన్ పట్టుకుంటున్నావా? ఇటు
చెట్టు జారుకుంటు ఫస్ట్ లాక్కో పైకి.
ఇవన్నీ వద్దు కానీ మీ మమ్మీకి చెప్పేసి ఈయన మొగడని చెప్పేసి ఎందుకు చెప్పు
చెయ్యని చేస్తున్నాను.
చెప్పేసి చెప్పేసి చెప్పేసి
చెప్పేసి నేను చెప్పాలా?
పోరా బయటకి, కొడతాను.
సరస్వతి ఇది మాత్రం నిజం.
డార్లింగ్ పోరా డార్లింగ్.
యో ఈయన కాబోయే మొగుడు అది అత్త మాట్లాడు నిజం కదా?
నమస్తే తమ్మా.
అబద్ధం అని చెప్పు మళ్ళీ, అబద్ధం అని చెప్పు.
నేను వెళ్ళిపోనా?
ఏడికి
పో, నాకు ఇబ్బంది, నీకు ఇబ్బంది అయితే చెప్పు, నేను వెళ్ళిపోతాను.
నాకేమి ఇబ్బంది? నీకేమైనా ఉందా బాయ్?
నీకు ఇబ్బంది అవుతుంది వాడికి, నేను ఏడున్నా వాడికి ఇబ్బంది ఎవరు, వాడికి ఇబ్బంది ఉండదు, నీకు ఇబ్బంది.
నాకేందా నీకు ఉందా బాయ్? నాకు ఒకటే ఇబ్బంది, మనోడు తాళి కట్టకపోతే ఇబ్బంది అవుతుంది నాకు.
నాకు కూడా ఇబ్బంది అవుతుంది.
చేపట్టుకో, ఆ చేపట్టుకో, ఇట్లా పట్టుకో.
కొంత కాపడమ్మా.
ఇలా నేను చెప్పాను కదా బయట.
పోయిరా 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 మావా.
సపోర్ట్ దాకా ఉంటా కానీ సపోర్ట్ దాకా
ఏంటి మరి మజాక్ మజాక్ అయిపోయింది, సీరియస్ గుండు నువ్వు.
ఏంటండి సీరియస్ దా పట్టుకో, సీరియస్ సీరియస్ సీరియస్.
బ్రో సీరియస్ దా బాయ్ సీరియస్.
దీనికి తాళి కట్టాలి ఇప్పుడు నేను చూస్తా.
ఎవరికి?
దాని తాళి కట్టు, వాళ్ళ అమ్మ వచ్చి నీకు గుర్తు వాళ్ళు ఇంటే అప్పుడు నేను చూస్తూ ఉంటా.
ఏ కట్టించుకుంటుందా?
ఎందుకు కట్టించుకోదు? ఎప్పుడు మాట మాట్లాడేదా కట్టించుకోమని మరి.
కట్టించుకున్న తాళే ఫస్ట్ తాళి కట్టుడే
నేను ఇస్తా,
ఏ నాకే
మనం.
నేను చేస్తే ఇప్పుడు షాప్కి వెళ్ళి గొలుసు తీసుకొస్తా.
ఏం
ఏంది వచ్చింది?
నీ గొలుసు చెప్పి తాళి వేసేదాన్ని.
బాయ్ ఇప్పుడు
ఏ ఎందుకు నాకెట్లా వేసేస్తావు?
ఏ ఎందుకు కడుతున్నావు?
అడుగు నేను ఎప్పుడు తీసుకుంటున్నావు?
మాల్దీవ్స్ అనుకుంటున్నా.
ప్రమోషన్ అది కూడా ఇన్స్టాగ్రామ్, ఇన్స్టాగ్రామ్ ప్రమోషనా? నేను మాట్లాడతా అమ్మతో ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్.
నువ్వు చేసే ప్రమోషన్ నువ్వు చేస్తావు, నేను కాదు.
యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ వచ్చింది ఎంత, ఒక 3 లక్షల ప్యాకేజ్ వచ్చింది. కానీ పెళ్ళి అవ్వాలంట. మేము పెళ్ళి చేసుకుని పోవచ్చు కదా, 3 లక్షల ప్యాకేజ్ నలుగురం ఎందుకే?
ఇంత 3 లక్షలు అంటరా?
పెళ్ళప్పుడు వేసుకోను, నాకు టైం ఉంది ఇంకా.
నాకు మస్తు టైం ఉంది.
కానీ మనోడికి లేదండిగా.
నేను చెప్పుకుంటాను, నువ్వేంట్రా
ఏమని
చెప్పు.
ఆంటీ పెళ్ళి చేసుకుంటారు పక్క.
వీడు చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
మొగుడు కాబట్టి.
మా కనికలపతిరేమో అని
నువ్వు ఇక్కడ నుంచి చేయి కట్టుకుంటు.
కడుపు మూసుకోవాలి.
ఇప్పుడు నాకు ఇంకొక అంటే లైక్ ఇప్పుడు పెళ్ళి ఒకసారి చేసుకుంటే ఎన్నిసార్లు చేసుకుంటారా
3 సార్లు.
నువ్వు ఎలా అనుకున్నావు
రెండు సార్లు రెండు సార్లు
అంటే ఇద్దరు పద్ధతులు ఉంటాయి కదా, మీది ఒక
అప్పుడు?
రెండు సార్లు.
పద్ధతి.
నువ్వేమనుకున్నావు అప్పట్లో? నువ్వేమనుకున్నావు అప్పట్లో?
నేనేమనుకున్నా
నువ్వేమనుకున్నావు? ఆగు, నన్ను ఆపకు, ఆపకు, నన్ను
అప్పట్లో
అప్పట్లో నేను పెళ్ళే కదా అనుకున్నా.
అప్పట్లో
ఆపకు.
అప్పుడే పిల్లగా అనుకున్నా నాకు.
తెలుసురా.
ఇగో పోయి అవన్నీ వద్దు.
అలాగే మంచిది.
మంచిది బాయ్. చూడు ఎట్లుందో దాని ముక్కు, దాని మూతి.
చూడు చూడు, ఏంటం కొండముచ్చలే కాకపోతే మంచిగా ఉంటుంది.
అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది మంచి మంచి మంచి. కానీ ఎట్లా పెళ్లి చేసేసుకో అయిపోతుంది.
సారీ చెప్పు అమ్మ.
ఎవరికి ససుబాజీ తెరకు సమజ్ మే नहीं आ रहा इधर क्या क्या हो रहे बोल के.
ఫస్ట్
ఫ్రెండ్స్ అని చెప్పు, నువ్వు ఎందుకు ఆగవు? నేను పిఎస్పీ పగల కొడతానండి.
నువ్వు పిఎస్పీ దగ్గరికి ఎందుకు పోతావు?
వెళ్తా బరాబర్.
నువ్వు నా దగ్గర రా.
నేను వీపీఎస్పీ దగ్గరికి వెళ్తా, నీ కార్ నీ బండి వాళ్ళు ఎంతా, లేకపోతే
మన సారీ సారీ సారీ, నా దగ్గర మనోడి దగ్గర పోదు.
నీ దగ్గర రాలేను కాబట్టి అటు పోతున్నా. పగలు దిగి తాపుతావా నువ్వు?
ఏంది ఏం మొదలు కొడతావు?
నీ బండి వాళ్ళు దింగుతా,
చూసినా బాయ్, మీ ఇద్దరు పెళ్లి చేద్దాం అనుకుంటే నా బండి మొదలు కొడతా అంటుందంటే ఏంది బాయ్?
ఛీ, నీకు ఎథిక్స్ గ్రాటిట్యూడ్ లేవా?
నీ గుద్ద కూడా వాళ్ళు దింగుతా. ఆగురా నీ గుద్ద కూడా వాళ్ళు
బాయ్ ఏమో బాయ్ ఏమో జీజీ మొదలు కొడతా అంటుంది బాయ్. బాయ్ ఏంది బాయ్ పద్ధతి ఇదేనా బాయ్?
నన్ను క్వశ్చన్ చేస్తూ నాకు
నాకు సపోర్ట్ చేస్తావు కదా, ఇటు నా వెనకాల రెండు
నీకే సపోర్ట్ చేస్తున్నా. ఎట్లా ఇట్లా
ఉండు బాయ్, ఉండు బాయ్.
బ్యాక్ బోన్ హస్బెండ్ కదా,
అట్లా కనీసం తాగ అయిపోతుంది.
మంచిగా చేస్తున్నా.
చెప్పు. మనం ముగ్గురం ఫ్రెండ్స్.
వే పిచ్చిపాటి నా ముగ్గురు
మీ ఇద్దరు మొగుడు పిల్లలైతే, మీ ఇద్దరు మొగుడు పిల్లలని అప్పుడు నేను చెప్తా అడిగి.
మీ ఇద్దరు ఫ్రెండ్స్,
చీ నా ఫ్రెండ్ అవుతాడు,
మేమిద్దరం అన్న చెల్లెలం.
వీడికన్నా నా ఫ్రెండే.
మిగతా హస్బెండ్.
ఫ్రెండ్ అని
అన్న చెల్లెలం అండి.
వీడు ఇక్కడ ఎందుకు చేసాడు ఇప్పుడు?
హస్బెండ్ కదా వేస్తాడు,
చెప్పాగా ససుమాజీ. ఇదా ఇప్పుడు కెమెరా పోయినప్పుడు కొన్ని బిట్లు పంపిస్తా, బిట్లు చూడండి.
ఏం చెప్పావు?
అంటే బిట్లు అంటే అట్లా చీ చీ అయి తప్పు తప్పు అవి కాదు.
నన్ను ఆపరా, ఎవడు ఆపుతాడు? మొట్ట చంపిదెంత నా కొడక.
మరి ఆ ససు చెప్తా.
నువ్వేంట్రా చెప్పేది?
ఇప్పుడు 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 ఇట్లా చెయ్యేసి అనేది కదా, ఇగో ఇగో ఇట్లా తిరుగుతారు ఇట్లా రోడ్ల మీద.
ఆపుకెళ్ళావిడే దెంగుతే
అది నవ్వుతాడు.
అది రీల్, రీల్ అది.
ఎత్తుకుంటాడు.
రీలా రీల్లో ముట్టుకుంటే ఏం కాదు.
అంటే వీళ్ళు యాక్టింగ్ యాక్టింగ్ గా చూడాలిరా.
ఓకే ఓకే, ఇదంతా యాక్టింగ్, ఇది రియల్ కదా,
కాదు యాక్టింగ్
ఇది యాక్టింగ్ కాదు, కాదు, రియల్.
ఇది రియల్ కదా ఇద్దరికి.
ఫ్రెండ్స్ మేము
ఓకే ఇక సెకండ్స్ కూడా
ఇవ్వను, బయటికి తీసి ఎగరేసా.
ఫ్రెండ్స్
అరే నేను పట్టుకున్నా అనుకో వస్తా వదిలిపెట్టా,
ఇవన్నీ మాట్లాడగానే బాయ్
పట్టుకోవాలి.
పట్టుకొని తీసేసా.
బాయ్. పెళ్ళి కేరళ స్టైల్ చేసుకుంటావా లేకపోతే తెలుగు స్టైల్ చేసుకుంటావా?
నేను పెళ్ళే చేసుకున్నా, ఆపరేషన్ చేయించుకున్నా.
ఏం ఆపరేషన్?
కొత్తగా నేను చెప్పు
నాకు
ఏం ఆపరేషన్? ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ చేసుకో, మోహన్ చూడలేకపోతున్నా మొట్టలు.
బా.
నేను లేపింది అనుకోరా నా మొట్టగా, నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టి తెంగుతా.
ఎవరు పెడతావు? మీ ఇద్దరు పిల్లరా? కంగ్రాచులేషన్ నేనే పెడతా కదా. బా జస్ట్ మిస్.
చెప్పు, మనం ఫ్రెండ్స్,
స్కిల్స్ ఉన్నాయి ఇలా.
ఉంది?
ముగ్గురం ఫ్రెండ్స్.
ఏం ఫ్రెండ్స్?
అది మొట్ట
ఏమంటుందంటే మా మమ్మీకి తెలియదురా, ఇవన్నీ నువ్వు ఎందుకు చెప్తున్నావు? మనం డీలింగ్ చేపల పులుసు ఇప్పిస్తా అంటే నేను అసలు చేపల పులుసు నేను నీకే సపోర్ట్ చేస్తాను.
కెమెరా కట్టిన తర్వాత బయటికి వెళ్తాం. అమ్మ తోటి చెప్తాను, సీసీ కెమెరాలు బయట పెడతారు.
ఏడిపోతావు బయటికి? ఎందుకు?
కారు వాళ్ళు కొడతా, నాకు నచ్చట్లేదు నీ కారు.
నా కారు ఎందుకు కొడుతావు? ఎందుకు నచ్చుతుంది?
ఇప్పుడు నన్ను నేర్పించినావు
అచ్చా నిజాలు బయట పెడితే ఎవరికైనా కోపాలు వస్తాయి.
కదా, ఇంకా నిజాలు చెప్పైతే నేను వెళ్ళి నీ గుద్దని వాళ్ళు వస్తా.
సరే మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, సరే బాయ్.
ఫ్రెండ్స్ కాదు
నువ్వు ఒప్పుకున్నావా? మనోడు ఒప్పుకోలేదా? మనోడు ఒప్పుకోలేదా? మనోడు ఒప్పుకోమను, మనోడు ఒప్పుకోమను.
కాదు, పెళ్ళిలో మటన్ పెడతారా?
మటన్ చికెన్ రొయ్య అన్ని.
మటన్ చికెన్ వాళ్ళు కాబట్టి మేము కూడా.
ఎక్కడ విజయవాడలోనా?
చెప్పు. కాలు మొక్కు.
బాయ్
ఫ్రెండ్ కాలు చెప్తాను, ఇద్దరికి వస్తా. పో అటు
పసుపు కుంకుమ వేసి మేమే ఇస్తాం మీకు.
బాయ్ బాయ్. నీ ప్రేమ కోసం నా కళ్ళు కాదు బాయ్.
కాలు మొక్కు.
ఇద్దరికి పోస్తా అంటుంది, నీకు ఒక్కరికి కాదు.
చెప్పు. మేమిద్దరం ఫ్రెండ్స్, ముగ్గురం ఫ్రెండ్స్, నలుగురం ఫ్రెండ్స్.
కాదు నేను ఒరిజినల్ తెచ్చిస్తా కదా.
సిస్టర్ బ్రదర్
మా ఇద్దరికి హనుమాన్ ప్యాకేజ్ ఉంది, పోతాం మేము. అమ్మా
తల్లి
ముగ్గురం ఫ్రెండ్స్ గాయ్స్.
ఓ మన ముగ్గురం ఫ్రెండ్స్ గాయస్.
వాడు నన్ను లవ్ చేస్తుడు.
ఇద్దరు లవ్ చేసుకుంటున్నాం.
Arjun pandu love చేస్తే పండు వాళ్ళ మమ్మీ లవ్ చేస్తుంది.
అలా ముక్కలు మీద పడిపోవాలి.
బా
కంట కాదు
అయ్యా ఏమైందిరా? యాసిడ్ తే జల్దీ, యాసిడ్ తే జల్దీ. సారీ నీళ్ళు.
ఏ కంట నిజంగా కావడం మసాకా
బాయ్ I love you ఒకసారి.
వీడు మాయగాడు ఊహ కన్ననోడు.
అర్థం కాదు ఎందుకు ఆపాలి, ఎందుకు ఆపాలి? చూసా సత్యమజీ అన్ని ఆపమంటుంది అంటే కెమెరా ఆపినాక మళ్ళీ రొమాన్స్ చేద్దామని.
అవునా?
అన్న డ్రైవర్ అన్న కొత్తది మొన్న కొన్నా.
చా
అమ్మతోడు
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
రైట్ లేవు ఎందుకే నీకు?
దిగు.
సారీ చెప్తే దిగుతా.
అంటే ససుమజీ ఇప్పుడు నీకు నిజాలు చెప్పినా కాబట్టి మళ్ళీ సారీ చెప్పాలంట.
పడిపోతున్నా.
సరే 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 పోనీ, సరే సరే.
పిచ్చకు కూడా మెంటల్ అర నీకు.
అందరూ ఇది మళ్ళీ పైకి పోతుందిరా. వద్దు తీసుకుని తీసుకుంటే
నీళ్ళే.
ఎటు
ప్లాస్టర్ సర్జరీ అవునా?
తాళి కట్టేసి బాయ్.
ప్లాస్టర్ సర్జరీ అయిపోయింది.
అయ్యా ఆడు ఎంత మేము మాట్లాడు.
Okay bye.
Bye వెళ్ళిపో బాయ్.
కారు వాళ్ళ దగ్గర వెళ్ళిపోతా.
బాయ్, పెళ్లి చేసుకో బాయ్ జల్దీ. కొంచెం పీపుల్, సో చూసారు కదా గాయస్, మీరు గిట్ట ముస్టాచ్ ఫేస్ వాష్ వాడాలనుకుంటే దాని ఒక లింక్ కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ పెట్టాను. అండ్ డెఫినెట్లీ వాడండి. And look at my glow guys. చూసారుగా, మీకు కూడా ఇట్లాంటి డెఫినెట్ గ్లో కావాలంటే ముస్టాచ్ ఓషన్ ఫేస్ వాష్ అయితే వాడండి. అండ్ కింద దాని ఒక లింక్స్ పెడతాను, go and check it out. And thank you guys, bye.